మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మాఘమాసం ఎంతో ఉత్తమమైనది, మరెంతో పవిత్రమైనది. చంద్రుడు మాఘ నక్షత్రాన ఉండే మాసం మాఘం. మఘం అంటే యజ్ఞం. ఈ మాఘమాసంలో చేసే స్నానాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాఘ స్నానం చాలా పవిత్రమైన స్నానంగా భావిస్తారు. పాపాలను పోగొట్టడం కోసం నదీ స్నానాలు చేయటం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఈ కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాలలోని శక్తి నేలల్లో చేరుతుంది. అందుకే ఈ మాసంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్ళల్లో చేసే స్నానాలు శ్రేష్టమైనవని పండితులే కాదు శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించటం ఒక ఆచారం. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అనే అర్థాన్నిస్తుందని పండితులు చెప్తున్నారు. అందుకే మనకు ఉన్న మాసాలలో మాఘమాసం ప్రత్యేక విశిష్టతను కలిగి ఉంది. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి ఉదయకాలపు స్నానాలు చేయటం ఓ వ్రతంగా ఉంది. ఈ మాసంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, కొలను, బావి, సముద్ర స్నానాలు చేస్తారు. ఎందుకంటే ఇలా స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ప్రయాగ అంటే త్రివేణి సంగమం అని అర్థం. సాక్షాత్తు ఆ సకల దేవతలందరూ కూడా ఈ మాఘమాసంలో త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తారని పురాణాలలో చెప్పబడింది. చలికి భయపడకుండా ఉదయాన్నే నదీ స్నానం చేయటం సర్వోత్తమం. ఇలా ప్రవాహ జలంలో స్నానం చేయటం కుదరని వారు గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని పఠిస్తూ ఇంట్లో స్నానం చేస్తే నదీ స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని అంటున్నారు. మాఘ స్నానాల యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఎన్నో కథలు కూడా ఉన్నాయి. వాటిల్లో ఒకదానిని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం సుమంతుడు అనే ఓ వ్యక్తి ఉండేవాడు. అతడి భార్య పేరు కుముద. ఆమె ఎంత ధర్మాత్మురాలో సుమంతుడు అంత అధర్మపరుడు. అడ్డదారుల్లో ధనం సంపాదించటమే తప్ప ఏనాడు దాన ధర్మాలు చేసేవాడు కాదు. సంపాదించినదంతా లోభగుణంతో దాచిపెడుతూ ఉండేవాడు. ఒకరోజు ఏదో పని మీద సుమంతుడు వేరే ఊరు వెళతాడు. ఆ రోజు బాగా వర్షం కురవటంతో ముసలితనంతో ఉన్న ఒక వ్యక్తి సుమంతుడు ఇంటికి వచ్చి ఆశ్రయం కోరతాడు. కుముద మంచి మనసుతో అతనికి ఆ రాత్రి ఇంట్లో ఆశ్రమిస్తుంది. మరుసటి రోజు ఉదయానికల్లా ముందే ఆ ముసలి వ్యక్తి లేచి హరినామ స్మరణ చెయ్యటంతో తాను మేల్కొంటుంది.
అనంతరం ఆ వృద్ధుడు బయటికి వెళ్ళబోతూ ఉండగా ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. తాను మాఘస్నాన వ్రతం చేస్తున్నానని ఆ వృద్ధుడు చెప్పటంతో ఆమె కూడా ఆసక్తి చెంది ఆ వ్రతానికి సంబంధించిన విషయాలను అడిగి తెలుసుకుని తాను కూడా మాఘస్నాన వ్రతం చేస్తుంది. కొన్ని రోజులకు సుమంతుడి ఇంటికి తిరిగి వస్తాడు. ఉదయాన్నే సుమంతుడిని కూడా మాఘస్నానం చెయ్యమని కుముద అడుగుతుంది. మూర్ఖుడైన సుమంతుడు తాను చెయ్యకపోగా కుముదను కూడా చెయ్యకూడదని హెచ్చరిస్తాడు. అయినా కుముద సుమంతుడికి తెలియకుండా నదీ స్నానానికి వెళ్తుంది. అది తెలుసుకున్న సుమంతుడు ఆమెను కొట్టడానికి బయలుదేరతాడు. ఆ సమయానికే కుముద నదిలో మాఘస్నానం చేస్తూ ఉంటుంది. సుమంతుడు ఆమెను కొట్టబోయే ప్రయత్నంలో తెలియకుండానే మాఘస్నానం చేశాడు. కొంతకాలానికి ఇద్దరూ ఒకేసారి మరణిస్తారు. కుముద చేసిన పుణ్యకార్యాల వలన ఆమెను స్వర్గానికి, మూర్ఖుడైన సుమంతుడి పాపమైన పనుల వలన అతన్ని నరకానికి తీసుకువెళ్తారు. అప్పుడు అక్కడ చిత్రగుప్తుడు సుమంతుడి పాపాలన్నీ లెక్కగట్టి ఘోరంగా శిక్షలను విధిస్తాడు. అయితే అతను తెలియకుండా చేసిన మాఘస్నానం ఫలితం వలన కేవలం ఆ ఒక్క పుణ్యం ఫలితంగా అతన్ని నరక శిక్ష నుండి తప్పించి స్వర్గానికే పంపమని చిత్రగుప్తుడు ఆదేశిస్తాడు. కావున మీరు కూడా ఇంతటి విశిష్టత కలిగిన మాఘమాసంలో మాఘస్నాన వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి మీరు చేసిన అన్ని పాపాల నుండి విముక్తి పొంది ఎంతో పుణ్యఫలంతో పాటు మోక్ష ప్రాప్తిని కూడా పొందండి. మాసమంతా చేయలేని వారు ఏదో ఒక మంచి తిథి రోజున లేదా ఏ రోజైనా సరే ఒక్కరోజు చేసిన మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ పాపాలన్నీ హరించుకుపోతాయని పండితులే చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ మాఘమాసంలో కనీసం ఒక్కరోజైనా ఇప్పుడు మనం చెప్పుకున్న మంత్రాన్ని జపించి ఇంట్లో అయినా సరే మీరు తప్పకుండా స్నానం చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.